అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. JanaGalam ప్రేక్షకులకు స్వాగతం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా నష్టం చేశారని చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక వైవిధ్యం ఉందండి. ఆయన నిజంగా ఒక టార్చ్ బేరర్, ఒక ట్రెండ్ సెట్టర్. ఆయన రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడుగా ఉన్న రోజుల్లోనే జస్ట్ ఎంపీగా ఉండే ఆయన ఏ స్థాయిలో అవినీతి చేశారనేది అందరం చూసాం. మరి అటువంటి వ్యక్తి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలన చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి చెయ్యి ఊరికే ఉంటుందా? ఆయన బుద్ధి బుద్ధిగా ఉండనిస్తుందా? ఆయన ఆలోచనలు సక్రమంగా నడుచుకుంటాయా? బాగా తినమరిగిన మనసు ఉవిళ్ళోరకుండా ఉంటుందా? ఖచ్చితంగా కాస్త ఎరగబడి తెగబడి ఈ జనాన్ని ఎలా దోపిడీ చేయాలి, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా విచ్ఛిన్నం చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని పీల్చి పిప్పి చేసి అవసరమైతే ప్రాణాలు బలి తీసుకునైనా ఏ రకంగా సొమ్ము చేసుకోవాలని ఆలోచించడంలో ఏమాత్రం తప్పులేదు. అటువంటి వ్యక్తికి ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చిన ప్రజలది మాత్రమే తప్పు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు తప్పే ఉంటుంది. బై నేచర్ ఆయన అంతే, ఆయన అలాగే ఆలోచిస్తారు. ఆయన ఇంకోలా ఆలోచిస్తారని ఎలా అనుకుంటారు? అనుకున్న వాళ్ళదే తప్పు కాబట్టి అనుభవించాం. కానీ అటువంటి తప్పు చేసిన వాళ్ళు కూడా వాళ్ళ శిక్షలు అనుభవించాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసిన లిక్కర్ లూటీ ఇవాళ ఖచ్చితంగా ఆయన్ని కటకటాల వెనక్కు పంపాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తాం. ఇవాళకైతే జగన్మోహన్ రెడ్డి గారి పేరు లిక్కర్ స్కామ్లో కనిపించట్లే. కానీ దీని సూత్రధారి పాత్రధారి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. దాని వెనక ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ అంతా, బ్యాక్గ్రౌండ్ సెట్ చేసిందంతా, అక్కడ కనిపిస్తున్న వ్యక్తులను అందరినీ కూడా ఎస్టాబ్లిష్ చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే అనేది జగమెరిగిన సత్యం. ఇవాళ అసలు ఏంటి లిక్కర్ స్కామ్ అనే అంశాన్ని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే చాలా చండాలాలు ఉన్నాయండి. జగన్మోహన్ రెడ్డి గారి అవినీతిలో మనం పసిగట్టలేనటువంటి దారుణమైన వికృతమైన చేష్టలు ఒకటి రెండు కాదు. మొన్న మధ్య ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి ప్రతి ఒక్కరూ విన్నాం. నిజంగా జగన్ రెడ్డి గారు తెరదీసినటువంటి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ముందు వెంట్రుక ముక్కని చెప్పాలి. ఆ రోజుల్లో సింబాలిక్గా చెప్పారు కదా, నా వెంట్రుక కూడా పీకలేరని. అలాంటి వెంట్రుకలో ఒక చిన్న వెంట్రుక ముక్క లాంటిది ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది. ఆ స్థాయిలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లిక్కర్ లూటీ చేసిన వ్యక్తి, లిక్కర్ లూటీకి పాల్పడిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని మనం భవిష్యత్తులో మాట్లాడుకుంటాం. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు వచ్చిందంటే అంతా ఇందులో ఉన్నటువంటి పాత్రధారులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి టీమే. జగన్మోహన్ రెడ్డి గారు పెద్దనాన్న జార్జి రెడ్డి గారు, ఆయన కుమారుడు అనిల్ రెడ్డి, ఇంకా కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీగా పనిచేశారు.
మిథున్ రెడ్డి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. విజయసాయి రెడ్డి మొత్తం పీకి పాకం పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి భవిష్యత్తుని. సో వీళ్ళందరూ కూడా ఇందులో పాత్రధారులు. వీళ్ళు అసలు ఏం చేసేవారంటే, మనందరికీ చాలామంది విన్నటువంటి విషయం ఏంటంటే, ఒక లిక్కర్ షాప్కి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పేదల ప్రాణాల మీద ప్రేమతో పెట్టిన లిక్కర్ షాప్స్ కాదండి అవి. ఆయన దోపిడీకి అనువుగా నెలకొల్పినటువంటి లిక్కర్ షాప్స్ అవి. ఎంతమంది పేదల ప్రాణాలు కోల్పోయారు ఆయన ఇచ్చినటువంటి మద్యం అనే విషయాన్ని తాగనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇవాళ ఆపరేషన్ సింధూర్ అంటున్నారు కదా, అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆపరేషన్ సింధూర్ చేయాలి చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది సింధూరాన్ని తుడిచేశారు, ఎంతమంది తాలిబొట్లు లాగేశారు అనేది ప్రతి ఒక్కరూ కూడా అబ్జర్వ్ చేయాలి. అసలు ప్రజల్లోకి వెళ్ళి ఆ రోజుల్లో మద్యం తాగి ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతమంది ఆడపడుచుల తాలిబొట్లు తెగిపోయాయి అనేది కూడా గమనించాలి. అటువంటి పాపానికి ఒడిగట్టినటువంటి వ్యక్తి, అటువంటి పాపాలకు మూలమైనటువంటి స్వార్థం ఎవరిది అంటే జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన చేసినటువంటి లిక్కర్ దోపిడీ, ఏపీఎస్బిసిఎల్ అంటారు, అంటే Andhra Pradesh state beverage corporation limited అనుకుంటాం కదా, దానికి ఒక కొత్త డెఫినేషన్ పెట్టాలంటే Andhra Pradesh state people brutally killed for corruption liquor, corrupted liquor, అవినీతిమయమైనటువంటి liquor కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థాయిలో దిగజారిపోయారంటే, ఆయన ఇందాక మనం మాట్లాడుకున్నట్లు లిక్కర్ షాప్స్ పెట్టుకున్నాడు. ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిపేటువంటి ఆ లిక్కర్ షాప్స్లోకి వెళ్ళి ఎవడైనా ఏదైనా మద్యం తాగాలని ఒక బ్రాండ్ అడిగితే ఆ బ్రాండ్ ఉండదు, అక్కడ ఒక కొత్త బ్రాండ్ కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ రెండు నెలలు పోయిన తర్వాత వెళ్తే ఆ బ్రాండ్ కూడా ఉండదు, ఇంకో కొత్త బ్రాండ్ వస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకో రెండు నెలల తర్వాత వెళ్తే మరో కొత్త బ్రాండ్ అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అసలు ఏంటి దరిద్రం అంతా అని ఆ రోజుల్లో జనాలకు అర్థం కాలేదు. ఇక్కడ ఉన్నటువంటి వైవిధ్యం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి దగ్గర అయితే ఏ బ్రాండ్ దగ్గర అయితే ముడుపులు తీసుకుంటారో ఆ పర్టికులర్ టైం పీరియడ్కి ఎవరైతే ముడుపులు ఇస్తారో వాళ్ళ బ్రాండ్స్ మాత్రమే పేదలు కొనేటువంటి మద్యం దుకాణాల్లో ఉంటాయి. పేదల ప్రాణాలు గాలిలో కలిసిపోయినా పర్లేదు, పూర్తి స్థాయిలో ఆయన సొమ్ము చేసుకోవాలనేటువంటి స్వార్థంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చండాలం అదంతా. ఈ రకంగా దోపిడీ చేసినటువంటి సొమ్ము కొన్ని వేల కోట్ల రూపాయల సొమ్ముకు సంబంధించి ఎలాగ అంటే ఈ ఈ సొమ్ముని ఎలా దారి మళ్లించాలి, ఎలా హవాలా చేయాలి, ఎలా వైట్ మనీగా మార్చుకోవాలనే దాని మీద పెద్ద కసరత్తు జరిగేదట. ప్రతి వారం కూడా కూర్చుని ఈ దిక్కుమాలిన ముఠ ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఆ దిక్కుమాలిన ముఠ అంతా కూర్చుని జగన్మోహన్ రెడ్డి గారి టీం ఓఎస్డి కావచ్చు, ఆయన పర్సనల్ సెక్రటరీ కావచ్చు, ఇవాళ భారతమ్మ గారికి సంబంధించినటువంటి ఆమె పర్సనల్ ఫైనాన్షియల్ వ్యవహారాలు చూస్తాడంట. భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్టర్గా ఉన్నాడట గోవిందప్ప. ఇలాంటి చండాలమైనటువంటి వ్యక్తులు అందరూ కూర్చుని రివ్యూ చేసుకునేవారు, దోపిడీ చేసిన సొమ్ముని ఎలాగ మళ్లించాలి. అందులో భాగంగా బెంగళూరుకు కూడా వెయ్యి కోట్ల రూపాయలకు పైగా దారి మళ్లించి అక్కడ రియల్ ఎస్టేట్ సంస్థల్లో పెట్టుబడిగా పెట్టారని కూడా తెలుస్తుంది. ఇవాళ సిఐడి దర్యాప్తు జరుగుతోంది, లోతైన ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఇలాంటి వ్యక్తులు కనీసం జ్ఞానం లేకుండా, కనీసం ఆలోచన, కనీసం మానవతా స్పృహ లేకుండా అరే నేను ఎంత దోపిడీ చేసినా, ఎంత దౌర్జన్యం చేసినా, ఎంత లూటీ చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నన్ను నమ్మి ఓటు వేశారే, వారి నమ్మకాన్ని కాస్తైనా నిలబెట్టాలి అనేటువంటి కనీస ఆలోచన స్పృహ లేనటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేసినటువంటి లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ స్కామ్లో భాగంగా ఎంతమంది ప్రాణాలు కోల్పోయారనేది మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఎక్స్చెకర్ కూడా ఎనిమిది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా నష్టం జరిగిందనే అభిప్రాయాలు ఉన్నాయి. మిథైల్ ఆల్కహాల్ లిటరల్గా విషాన్ని కలిపి మద్యం రూపంలో ఇచ్చేశారు. ఇదంతా చీప్ లిక్కర్ మాట. అంటే లిక్కర్ అంటేనే చీప్ కాస్ట్కి తయారవుతుంది, దాన్ని భారీ మార్జిన్స్ వేసుకుని విక్రయిస్తూ ఉంటారు. అటువంటి చీప్గా తయారయ్యే లిక్కర్ను కూడా మరింత చీప్గా తయారు చేయాలనేటువంటి ఇలాంటి దుర్మార్గమైన వ్యక్తుల స్వార్థం ఏదైతే ఉందో, ఎంతమంది ప్రాణాలు బలిగొన్నారు. ఇవాళ రాష్ట్రానికి జరిగిన నష్టం, ఆర్థికంగా జరిగిన నష్టం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అవినీతి మాత్రమే కాదు, ప్రజల ప్రాణాలు పోయాయి. ఇక్కడ అమాయకమైనటువంటి పేద ప్రజల ప్రాణాలు పోయాయి. చాలా ఆసుపత్రుల్లో ఆ మరణాలను రికార్డ్ చేయనివ్వలేదు. ఇది లిక్కర్ కారణంగా జరిగిన మరణం కాదని వేర్వేరు కారణాలతోటి ఆ రోజుల్లో ప్రభుత్వ పెద్దలు ముఖ్యంగా ఆసుపత్రులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మరి వాటిని తప్పుదోవ పట్టించారు. దీని మీద కూడా లోతైన ఎంక్వైరీ జరగాలి. ఇందులో మూలమైనటువంటి సూత్రధారి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈ కేసులో శిక్షింపబడాలని వాళ్ళ ప్రజానీకం అంతా కోరుకుంటున్నటువంటి సందర్భం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంత కఠినంగా వ్యవహరిస్తుంది, ఇందులో ఎంత కఠినంగా వ్యవహరించబోతోంది వంటి విషయాలు వెయిట్ చేసి చూడాలి. Thank you.